సమాజాన్ని మార్చే శక్తి విద్యార్థిని విద్యార్థులపై ఉందని, సమాజంలో మార్పు చైతన్యం తీసుకురావడానికి విద్యా సంస్థలు నాంది పలకాలని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. పరకాల పట్టణంలోని గణపతి డిగ్రీ కళాశాలలో ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యం ఆధ్వర్యంలో గురువారం పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
ఇవాళ మనం చూస్తున్నాం డబ్బు ప్రభావం విపరీతంగా పెరిగిపోతున్నది. కానీ రాజకీయాలలో డబ్బు ప్రభావం తగ్గించేది ఎవరయ్యా అంటే ఇవాళ ప్రజలలో ఒక చైతన్యమే అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాంటి చైతన్యానికి కూడా విద్యా సంస్థలు నాంది పలకవలసిన అవసరం ఉంది. రాబోయే తరమైన విద్యార్థి విద్యార్థులు కూడా ఇప్పటి నుండే ఈ సమాజంలో ఒక మార్పు తీసుకురావడానికి మా వంతుగా మేము భాగస్వామి ఉండాలి, కృషి చేయాలని ఒక ఆలోచన కూడా రేకెత్తించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఒక రకంగా చెప్పాలి అంటే మీ పేరెంట్స్నే కాదు, సమాజాన్ని కూడా రేపు రాబోయే రోజులలో లీడ్ చేయవలసిన బాధ్యత, మీరు ఒక ఒక సరి అయిన దారిలో తీసుకుపోవాల్సిన బాధ్యత విద్యార్థిని విద్యార్థుల మీద కూడా ఉంది. మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒకటే కోరుతున్నా, ఒక మంచి నవ సమాజానికి మీరు ఒక పునాదిగా మరి ఒక అవకాశాన్ని అందిపుచ్చుకొని ముందుకు పోతారని చెప్పి ఆశిస్తూ మరొకసారి అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కొన్ని విషయాలు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ అన్నప్పుడు మరి ప్రథమార్థంలో ఇది విద్యా సంస్థలను ప్రోత్సహించడం అనే దానికన్నా ఎక్కువ మంది విద్యార్థులకు విద్యను అభ్యసించుకోవడానికి ఒక అవకాశంగా ఉండే. ఎందుకంటే చాలా మంది ఫీజులు కట్టలేక, పిల్లల్ని చదివియలేక బాల కార్మికులుగా తీర్చిదిద్దే నాకు తెలుసు. బాల కార్మికులుగా వాళ్ళ పిల్లలను వివిధ పనులకు పంపించి మైనార్టీ పిల్లలనే కాకుండా ఈవెన్ ఐదు పది సంవత్సరాల పిల్లల్ని కూడా ఇళ్లలో పెట్టి వాళ్ళ ద్వారా కొంత డబ్బు ఆదాయం వస్తే మన కుటుంబం నడుస్తుందనే పరిస్థితి. ఎందుకంటే ఫీజులు కట్టలేము, ఇక పోతున్న పది రూపాయలు సంపాదిస్తాడు, మనం ఫీజులు కట్టలేము అనే పరిస్థితి నుండి ఈ రోజు ప్రతి పిల్లల్ని కూడా ఈ ఫీజు రియంబర్స్ యొక్క కార్యక్రమం ద్వారా చదివియాలి అని చెప్పి, అదేవిధంగా ఆశ్రమ పాఠశాలలు కానీ మరి రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఇలాంటి వాటి వల్ల కూడా ఇవాళ పిల్లల్ని చదివించే ఆలోచన ఇవాళ అక్షరాస్యత యొక్క పర్సంటేజ్ కూడా పెరగడానికి ఇది దోహదపడ్డది. అలాంటిది ఇవాళ విద్యా సంస్థల పరిస్థితి జీతాలు ఇవ్వలేని పరిస్థితి రావడానికి కూడా ఇవాళ ఇది రాబోయే రోజులలో రాబోయే తరానికి కూడా విద్యార్థులకు కూడా ఇది నష్టం జరగబోతుంది. తప్పకుండా ఫీజు రియంబర్స్మెంట్ తొందరగా ఎంతో కొంత చెల్లించాలని కూడా ఈ ప్రభుత్వం ఒక ఆలోచనలో ఉన్నది. ముఖ్యమంత్రి గారితో సంప్రదించినప్పుడు కూడా మనము ఒకటేసారి అంత ఇవ్వలేము, కొంత కొంత ఇచ్చుకుంటూ పోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి వారు కూడా గుర్తించడం జరిగిందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే మీరు చూస్తే ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా విద్యావేత్తలైన మీ అందరికీ కూడా తెలుసు.
ఇవాళ మనం పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ రాష్ట్రము ఇవాళ ఏడు లక్షల కోట్ల అప్పుతోటి, ఇవాళ పుట్టబోయే బిడ్డ మీద కూడా రెండు లక్షల అప్పుతోటి ఇవాళ ఈ ప్రభుత్వము మరి ఉన్న పరిస్థితులలో ప్రజలకు అవకాశం ఇచ్చిండ్రు, బాధ్యత తీసుకోవడం జరిగిందనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. నేను ఎందుకు చెప్తున్నానంటే, మేము అని ఆర్థిక పరిస్థితి బాగలేదు అని చెప్పి ఎవరిని నిర్లక్ష్యం చేయము, కానీ మీన్వెల్గా ప్రజల సహకారం కూడా అవసరం ఉన్నది, మీ అందరి సహకారం కూడా అవసరం ఉంది. ప్రజల సహకారం ఉన్నప్పుడే ఏ ప్రభుత్వం అయినా ముందుకు పోవడం జరుగుతుందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ, మరి ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితులు అభివృద్ధి చెందడానికి ఆరు గ్యారెంటీలతో పాటుగా విద్యా సంస్థల యొక్క అభివృద్ధిని కూడా దృష్టిలో పెట్టుకొని, ఇవాళ అభివృద్ధి అనే దానికన్నా ఉన్న విద్యా సంస్థల యొక్క సస్టైనబిలిటీ ఏ విధంగా రక్షించుకోవాలి అనే ఒక దీంట్లో ఇవాళ విద్యా సంస్థల యాజమాన్యం ఉన్న విషయం కూడా మాకు తెలుసు. తప్పకుండా మీకు ఈ ప్రభుత్వము అంచెలంచెలుగా మీ యొక్క ఇబ్బందులను తొలగించడానికి అన్ని విషయాల అన్ని విధాలా కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంబంధించిన విద్యార్థులకు మరి బీసీ విద్యార్థులకు కూడా ఒక ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు, అది మీకు చెప్పాను. అదే కాకుండా సోదరులు మాట్లాడుతూ